జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్ లో మాజీ మంత్రి జీవన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ వద్ద కాకుండా తుమ్మిడి హట్టి వద్ద నిర్మిస్తే బాగుండేదన్నారు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీయే కానీ సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి ఎవరే కానీ చెప్పంటు నేను, ఇప్పుడు ఎగువ ప్రాంతంకి వెళ్ళి వచ్చేటువంటి నీటి లభ్యత మనం పూర్తి స్థాయిలో వినియోగించుకుంటూ ఏమైనా కొరత ఏర్పడ్డట్టయితే కింద దిగువకెళ్ళి తీసుకోవాలి. కానీ మనం పైన లభ్యత ఉన్నటువంటి నీటిని వినియోగించుకోకుండా కిందికెళ్ళి ముందుగా నీటిని వినియోగించుకోవాలని చెప్పి ప్రయత్నం చేయడం లోపలనే అసలు ఈ ఈ అనుమానాలకు తావు ఇవ్వడానికి కారణము నువ్వు పై నీటి లభ్యతను వినియోగించుకోకుండా నువ్వు దిగువకెళ్ళి నీటి వినియోగాన్ని ఆరంభింప చేయడంతోనే ఈ సమస్యలు ఉత్పన్నమైనాయి. మీకు మహారాష్ట్ర ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందంలో మీకు దిగువ మేడిగడ్డ వద్ద వంద మీటర్ల ఎత్తుతో ఏదైతే బ్యారేజ్ నిర్మాణానికి మీరు అనుమతి పొందినమని చెప్పని పేర్కొంటున్నారో, పైన తుమ్మిడిహెట్టి వద్ద వన్ ఫార్టీ ఎయిట్ లెవెల్లో కూడా వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్లో కూడా నిర్మాణం చేసుకోవడానికి అనుమతి లభించింది. మహారాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రెండింటికి ఆమోదం తెలిపింది. తుమ్మిడిహెట్టి వద్ద వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్లో నిర్మాణం చేయడానికి ఆమోదం తెలిపింది. మీకు నీటి కొరత ఉన్నట్టయితే దిగువకు రావడానికి కొరకు కూడా అనుమతి తెలిపింది. మీరు పైన వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లభ్యతను మనం వినియోగించుకోకుండా దానికి ఏదైతుందో ఆల్రెడీ కాలువలు తవ్విండ్రు, మీకు ఆల్రెడీ కాలువలు తవ్విండ్రు, తవ్విన కాలువలు వన్ ఫిఫ్టీ టూ మీటర్ను దృష్టిలో పెట్టుకుని తవ్విండ్రు, దాన్ని రీడిజైనింగ్ చేయాలి. తవ్విన కాలువలు one fifty two metre barrage లెవెల్ను దృష్టిలో పెట్టుకుని తవ్విన అనుకోండి, మనం one forty eight metre level పోతే నాలుగు మీటర్లు తగ్గుతుంది, కాలువలు రీడిజైనింగ్ ఏ వస్తుంది, మనకు అదనపు అక్విజిషన్ అవసరం పడది. కాలువలు మొత్తం తవ్వి రెడీమేడ్ ఉన్నాయి. ఇప్పుడు జైపూర్ వాగులు వేస్తే మీకు సుందిల దాకా నీళ్ళు వచ్చే అవకాశం లేదు ఒక్క ఒక్క లిఫ్ట్తోని. ఇలా మేడిగడ్డ ఏదైతుందో మూడు లిఫ్ట్ అవసరం పడుతున్నాయి, మేడిగడ్డ మూడు లిఫ్ట్లు అవసరం పడుతున్నాయి. తుమ్మిడిహెట్టి ఒక లిఫ్ట్తో ఏదైతుందో మనం లభ్యత ఉన్న నీటి మొత్తాన్ని ఎల్లంపల్లి చేర్చుకునే అవకాశం ఉన్నది. ఎవరైనా ఏం ఆలోచన చేస్తారు? ముందు మనకు తక్కువ ఖర్చుతోని తక్కువ పెట్టుబడితోని ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి చేసుకొని ఎక్కువ లభ్యత పొందే అవకాశాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి. దాన్ని చేయకుంటే ఏదైతుందో దాన్ని నెగ్లెక్ట్ చేసి నువ్వు కిందికి రావడంతోనే ఈ అనుమానాలకు అన్నిటికీ తావిస్తుంది. మళ్ళీ ఈ అనుమానాలు తావిడే కారణం ఏంటి? నువ్వు తుమ్మిడిహెట్టి వద్ద నిర్మాణం చేపట్టలేకపోవడంతో. నువ్వు తుమ్మిడిహెట్టి వద్ద నిర్మాణం చేపట్టి ఉండి ఆ నీటి వినియోగాన్ని లభ్యత ఉన్నంత మేర వినియోగించి తదుపరి నువ్వు ఏ ఆలోచన చేసినా ఈ అనుమానాలకు దారి తీయకపోతుండే. ఈ అనుమానాలు తావీయడానికి కారణం ఏదైతుందో, గత ప్రభుత్వం నిర్ణయం అనేది ఏదైతుందో మన కొట్టొచ్చినట్టు తప్పు కనబడుతుంది, కొట్టొచ్చినట్టు కనబడుతుంది. మళ్ళీ ఎన్డిఎస్ఏ రిపోర్ట్ కూడా అదే చెప్తుంది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా చెప్తుంది. ఇది ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో స్వయంగా తీసుకున్న నిర్ణయం కాదు ఇది, ఎన్డిఎస్ఏ రిపోర్టుతోనే.